ఏలూరుజిల్లా తెలుగుదేశంపార్టీ కార్యాలయంలో 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ తెలుగుదేశం పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ 1983వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని స్థాపించిన నాటి నుంచి పేద ప్రజల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకు సాగారని అన్నారు. దివంగత పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు అడుగుజాడల్లో నారా చంద్రబాబు నాయుడు పార్టీ పగ్గాలు చేపట్టిన నాటి నుంచి అహర్నిశలు ప్రజా సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, బడేటి నాయకత్వం, బడేటి నాయకత్వం.
మీ అందరికి పెట్టేస్తున్నా, అందుకే పట్టేసుకున్నా గట్టిగా.
మన అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టి 43 సంవత్సరాలు మరి గడిచినాయి. 43 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో కేంద్రంలో కూడా విధులు నిర్వహించి కేంద్రంలో కూడా తీర్చిదిద్దిన పాత్ర పోషించింది. మనకు అండగా ఉందని తెలియజేస్తూ మరి ఈ రోజున
మరి అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే 43 సంవత్సరాల క్రితం ఈ రోజున తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించారో దీన్ని వ్యవస్థాపక దినం కింద మనం అందరం కూడా చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ఆ రోజున మరి అన్న తండ్రి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం. ఆ రోజున స్థాపించబట్టే ఆనాడు ఆయన 2 రూపాయలకే మరి కిలో బియ్యాన్ని అందించి మరి సంక్షేమాన్ని ఏ విధంగా అయితే మొదలు పెట్టారో అలాగే ప్రతి వాడికి కూడా ఇల్లు ఇవ్వాలనేది పేదవాడికి ఉండాలనే ఉద్దేశంతో మరో ఆ రోజున సినిమా రంగం నుంచి వచ్చి పేదవాడికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఆ పార్టీని స్థాపించి మరి పేదవాడికి ఏదైతే న్యాయం చేశారో దానికి అనుగుణంగా మరి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధిలో కానీ పేదవాడి సంక్షేమ విషయంలో కానీ మరి ఆయన తెలివితేటలను ఉపయోగించి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ విధంగా ఉంది అంటే దానికి ముఖ్య కారణం మరి ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారే. మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడలోనే మరి లోకేష్ గారు కూడా నడుస్తూ మరి యువగళంతో యువతను ఉర్రూతలూగిస్తూ మరి 2024లో మళ్ళీ ఏదైతే పార్టీని స్థాపించారో దానికి అంతకంటే మించిన ఉత్సాహంతో 2024లో తెలుగుదేశం పార్టీ మరి విజయం సాధించి మరి అందరికీ కూడా యువతకు కానీ ఏదైతే సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో మరి దాని యొక్క సార్థకతను అందరూ కూడా చేసుకోవడం జరిగింది, నిరూపించడం జరిగింది. మరి ఈ రోజున మనం ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఇవాళ వరకు కార్యకర్తలు ఏ విధంగా ఐకమత్యంతో మరి రాష్ట్రాన్ని ఎదరికి తీసుకెళ్లారో ప్రతి ఒక్కరు కూడా ముందు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ గత 43 సంవత్సరాల్లో రాష్ట్రానికి ఏం చేశారు, ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఏ విధంగా న్యాయం జరిగింది అనేది ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. చిన్న చిన్న విషయాలు ఉంటాయి, ఎప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తల పార్టీ. అందరికీ న్యాయం చేయటం ఒక్కసారిగా కుదరదు, ఒక్కొక్కరుగా. ఎందుకంటే నాయకులు అనేక మంది ఉంటారు, 80 మంది ఉంటారు, పదవులు ఇచ్చేది 20 ఉంటాయి. సంక్షేమం ఇప్పుడు బీసీ లోన్లకే వచ్చినాయి, మరి 4000 మంది అప్లై చేశారు, 300 మందికే వస్తాయి. మరి ఎందుకనంటే మీరు దానికి అసంతృప్తి పడకూడదు. ఎవరైతే ఉన్నారో తప్పతప్పాలుగా ఒక సంవత్సరం ఒకరికి, ఒక సంవత్సరం ఒకరికి, ఒక సంవత్సరం ఒకరికి వస్తుంది. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుద్ది. కంగారు పడి మనం ఏ విషయంలో కూడా తొందరపాటు చేసుకోకూడదు. కార్యకర్తలు ఎవరైనా తొందరపడినా అది చెప్పవలసిన బాధ్యత కార్యకర్తల మీదే ఉంది. ఎందుకంటే మనం సమిష్టిగా ఏదైతే విజయం సాధించామో సమిష్టిగా అభివృద్ధి చేయించుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. దానికి కార్యకర్తలందరూ కూడా సహకరించుకుని మరి ఈ రోజున ఎంత ఘనంగా మరి అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు మళ్ళీ వైభవంగా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా జరుపుతున్నందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే నానుడితో 1983వ సంవత్సరం అంతకు ముందు తెలుగువారి యొక్క ఆత్మగౌరవం ఢిల్లీలో ఎంతో అవమానాలు గురి అవుతున్నటువంటి సందర్భంలో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడమే కాకుండా మరి ఏ బ్రహ్మ ముహూర్తాన తెలుగుదేశం పార్టీని ఆ మహానుభావుడు స్థాపించాడో ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందంటే దానికి ప్రధాన కారకులు మన పార్టీ వ్యవస్థాపకులు, మనందరికీ కూడా దైవ సమానమైనటువంటి ఎన్టీ రామారావు గారికి ముందుగా జోహార్లు అర్పిస్తూ వారి యొక్క బాటలోనే మన ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలంటే ఆయన ఆ రోజున రాష్ట్రంలో అనేక రకాలైన సంస్కరణలు, ఎవరైతే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమాజ స్థాపన కోసం మనం చేయాల్సిన పనులన్నీ కూడా చేయటంలో ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే సక్సెస్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎన్టీ రామారావు గారు అని చెప్పడానికి నేను గర్వపడతాను.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.